హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మన వంకాయ చెట్లు రెండే రెండు గోళీలు ఉన్నాయన్నాను కదా, ఒక గోళంలో ఈ రెండే వచ్చాయి, ఉన్నవి ఈ ఐదు, ఈ ఐదు ఇంకొక గోళంలో వచ్చాయి. మొత్తం ఎన్ని వచ్చాయంట? ఏడు కాయలు. చూడండి ఎంత లేతగా ఉన్నాయి. మన చెట్టు, మన మొక్కలు వంకాయలైనా బెండకాయలైనా టమాటా అయినా వండుకుంటే వాటర్ ఎక్కువ వేయక్కర్లేదు. నేను ఇదేం చేస్తానంటే, ఎప్పుడు కూరలు కూరలు చూపిస్తాను కదా, నేను ఏం చేస్తానంటే ఇది వంకాయ ఎల్లుల్లి తాలింపు, అర్థమైందండి? వంకాయ ఎల్లుల్లి కారం తాలింపు సూపర్గా ఉంటుంది. వర్షం పడుతుంది, మబ్బులు ఉన్నాయి, వర్షం పడుతుంది. దానికి మనము ఇలాగ వేడి రైస్లు ఇంత రసం వేసుకొని తింటే మళ్ళీ ఇలాగా ఎంత బాగుంటుందండి. చూడండి ఎంత లేతగా ఉన్నాయి. ఇంకా పెద్దలు అవుతాయండి, కానీ లేతప్పుడే తీసుకుంటే బాగుంటాయి. చూసారా మన వంకాయలు అది. అందుకే మీకు ఏమంటానంటే, దీనికి వచ్చిన చెత్త పడికండి, కట్ చేసినవి ఉల్లిపాయలు తొక్కలు పడి రెండే రెండు గోళీలు ప్లాస్టిక్ వేసుకోండి, లేకపోతే మనకి పొయ్యి వెలిగించుకున్నానండి, చెప్తాను. కారం, ఉప్పు, దీనికి ఏం అవసరం లేదు. కారము, ఉప్పు, నెక్స్ట్ ఏంటంటే ఎల్లుల్లిపాయలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము దీనికి ఆయిల్ వేసుకున్నాం. మూడే మూడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. సింపుల్ కర్రీ, వంకాయ ఉల్లికారం చాలా సింపుల్, టేస్ట్ ఎక్కువ. అది ఇది ఎలాగా వేగనీయండి. వంకాయలు చూస్తేనే నాకు ఆనందంగా ఉంది. సిమ్మిలో పెడదాం. దీనికి ఏమి ఏ అవసరం లేదు, కొద్ది జీలకర్ర వేస్తే సరిపోతుంది. జీలకర్ర, ధనియాలు. కొద్ది ధనియాలు, కొద్ది జీలకర్ర, లైట్గా. అయింది కదండి. కొద్దిగా దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. వర్షం పడుతుంది అనకూడదు కానీ చల్లగా ఉందండి. ఇలాంటప్పుడు మనం ఇలా తింటే ఎంత బాగుంటుందండి. ఎల్లుల్లిపాయలు అంటే 2 పాయలు పెద్దవి నేను వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ వంకాయల్ని కడిగేసుకున్నానండి నేను. వంకాయలు అది పోపు అలాగే ఆగనియండి. ఉండండి, ఇది వేసాను. కరివేపాకు కూడా కడిగేసాను. ఇది మన చెట్టులో చిన్న మొక్క మళ్ళీ బతికి వేసాము, మా వారు వేస్తే మళ్ళీ వచ్చిందండి. ఫ్లవర్ కరివేపాకు, ఏం కూరలు మీవండి? మాలతి ఆంటీ కూరలు వీడియో చూడండి, ఇందులో ఏం ఉండవు. కడిగేసుకున్నాను కాబట్టి ఇవన్నీ ఒక దగ్గర ఇక్కడ పెట్టుకుందాం. అది అలా ఉడుకుతుంది. వంకాయలల్లాను అన్నీ బాగున్నాయండి, తాజాగా ఉన్నాయి, ఏం పర్వాలేదు, నీట్గా ఉన్నాయి. ఇలాగంటే ఉడికిపోద్ది కర్రీ. ఈ కోసి కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఇలాగా యాడ్ చేసుకోవాలి. లేతగా ఉన్నాయండి. వంకాయ ఉల్లికారం, ఉల్లికారం తాలింపు. ఓకేనండి. ఇప్పుడు మనం ఇలాగ వేసుకున్నాం కదా, దీనిలో పసుపు, దీనికి తగిపోయి సాల్ట్. సాల్ట్ మాత్రం కొద్దిగా తగ్గించుకోండి, కావాలంటే వేసుకోవచ్చు, తర్వాత తీసుకోలేము. వేసాం కదా, కొద్దిగా వేసాం కదా ఇలాగా. ఇప్పుడు మనం ఇది సిమ్మిలో పెట్టుకోవాలి. సిమ్మిలో పెట్టుకొని ఇప్పుడు మనము ఉల్లికారం, ఉల్లిపాయలు కారం దంచుకోవాలి. చూపిస్తాను మీకు ఇది ఎలాగా చూద్దాం. ఇదిగోండి చూసారా, ఆయిల్ తేలుతుంది. ఇలాంటప్పుడు మనం ఉల్లికారం దంచుకొని వేసుకోవాలి. ఇదిగోండి మనము దంపుడు రాయి చేసుకొని 2 ఎల్లుల్లిపాయలు, ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఎల్లుల్లి కారం కదా, మీకు ఇష్టమైతే ఇందులో సాల్ట్ వేసుకోండి, లేకపోతే దీనిలోనే కూడా కూర. నేను అయితే వంకాయలో వేస్తాను సాల్ట్, మగ్గాలి కదా అందుకే వేస్తాను. ఒక్కొక్కసారి ఇందులో వేస్తాను, ఒకసారి అందులో. మీకు ఇష్టమైతే ఇందులో కూడా వేసుకోవచ్చు, అందులో లేకుంటాను. ఇప్పుడు నేనేమి ఎల్లుల్లిపాయలు ఇలాగా కచ్చా పచ్చా దంచుకోవాలి, మెత్తగా కాదు. ఇవి దంచుకున్నాం కదా, ఇలాంటప్పుడు మనం ఇదిగోండి మన మసాలా కారం, దానికి ఎంత సరిపోతే అంత. పచ్చిమిరపకాయలు వేసాం కదా, సరిపోతుంది.
ఎక్కువ మనం దంచకూడదు ఇది, ఎందుకంటారా వెల్లుల్లిపాయలను ఇది ఎక్కువగా మెత్తగా చేసి కూడదు, ఒక మాదిరిగా దంచుకోవాలి. అది మన వంకాయ తాలింపు ఉల్లికారం చూసారా, చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ దంచుకోవాలి. కస్సా బస్సా దంచుకుంటే ఇదిగోండి చూసారా, ఇది మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, మనం మూత తీద్దాం. మూత తీసాను కదా, చూసారా ఎంత బాగా మగ్గిపోయింది వంకాయ. ఆయిల్ ఇలా మగ్గిపోవాలి, ఇలాగంటే విడిపోతాయి, అలా మగ్గిపోయింది చూడండి. ఇదిగోండి చూసారా, కనిపించిందా? అలా మగ్గిపోయింది. ఇలాంటప్పుడు మనం ఉల్లికారం ఉంది కదా, చూపించాను కదా ఉల్లికారం, ఇందులో మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఉల్లికారం ఇలా యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత కారం ఎక్కువ తిన్నారనుకోండి కొద్ది కారం యాడ్ చేసుకోండి ఎక్కువ, లేదంటే దీనికి సరిపోయినట్టు మీరు వేసుకోండి. ఇదైతే దీనికి సరిపోయినట్టు నేను వేస్తున్నాను. చూసారా, ఇలాగ మనము కొంచెంసేపు ఒక 2 నిమిషాలు మనము సిమ్లో పెడదాం ఉండండి. ఇదిగోండి, ఇప్పుడు మనం దీనికి కొద్దిగా సరిపోయే, నేనైతే తక్కువగా వేసుకుంటానండి కొత్తిమీర. మీరు నచ్చింది, మీరు మెచ్చింది, మీకు నచ్చుతుంది, మీరు మెచ్చుకుంటారు కొత్తిమీర. ఇప్పుడు మనం రండి చూద్దాం, చూపిస్తాను. ఇదిగోండి చూడండి, మన వంకాయ ఉల్లికారం తాలింపు చూసారు కదా, ఎంత బాగుంది చూసారా. ఇలా చేసుకోండి. మన వంకాయ ఉల్లికారం తాలింపు ఇదిగోండి చూసారా, ఎలాగుందండి, బాగుందా తాలింపు? ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను ఏమనుకోకండి. అందరికీ కూడా నా ధన్యవాదాలు ఉంటాయండి. ఎప్పుడూ బాగుండాలి, మీ అందరూ బాగుంటే మేము బాగుంటాం ఫ్రెండ్స్. Okay, bye.